Hyderabad Sahithi infra స్కామ్ను 1800 కోట్లుగా తేల్చారు పోలీసులు. సాహితీ ఇన్ఫ్రాపై ఇప్పటివరకు 50 కేసులు నమోదయ్యాయి. ప్రీలాంచ్ పేరుతో పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేశారు. 9 ప్రాజెక్టుల పేరుతో కోట్లలో డబ్బులు సేకరించారు. సాహితీ స్వాద్ పేరుతో 65 కోట్లు, సిస్టా అడోబ్ పేరుతో 79 కోట్లు, సాహితీ గ్రీన్ పేరుతో 40 కోట్లు, సాహితీ సితార పేరుతో 135 కోట్లు వసూళ్లకు పాల్పడ్డారు. ఆ డబ్బును వ్యక్తిగత అవసరాలకు వాడుకున్నట్లు గుర్తించారు. భూములు కొనుగోలు చేయకుండా ప్రీ లాంచ్ పేరుతో వసూళ్లు చేశారని నిర్ధారించారు. సాహితీ స్కామ్ దర్యాప్తునకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేసింది సిసిఎస్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా crime bureau input editor Ramesh Vaitla అందిస్తారు. Ramesh.
సాహితి ఇన్ఫ్రా హైదరాబాద్ తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆ ప్రాజెక్టులు నిర్మిస్తున్నామని చెప్పి దాదాపు వందల మంది ఏదైతే కస్టమర్ల దగ్గర నుంచి దాదాపు 1800 పైచిలకు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లుగా ఇప్పటికీ సిసిఎస్ అధికారులు గుర్తించారు. అయితే సిసిఎస్ అధికారులు దీనికి సంబంధించి ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం కూడా వేయడం జరిగింది. డీసీపీ శ్వేత నేతృత్వంలో ఈ బృందం పనిచేస్తున్నట్లుగా అడిషనల్ సిపి ఏదైతే రంగనాథ్ కూడా కొద్దిసేపు చెప్పడం జరిగింది. అయితే సాహితీ ఇన్ఫ్రా పేరుతోటి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రీ లాంచ్ పేరుతోటి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారు. ప్రాజెక్టు నిర్మించకపోయినా దానికి పెద్ద ఎత్తున అధునాతన వసతులతో ప్రాజెక్ట్ చేపడుతున్న ప్రకటన ఇచ్చి ఆ మేరకు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారు. మొత్తంగా 9 ప్రాజెక్టుల పేరుతోటి హైదరాబాదు, సైబరాబాదు అటు రాచకొండ పరిధిలో మొత్తంగా ఈ 3 కమిషనరేట్ల పరిధిలో మొత్తం పెద్ద ఎత్తున పెద్ద నిర్మాణాలు చేస్తున్నామని చెప్పి 1800 కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్లుగా ఇప్పుడు అధికారులు గుర్తించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ సంబంధించి 50 కేసులు పైగా నమోదైనట్లుగా చెప్తున్నారు. అయితే దీని వ్యవహారం సంబంధించి ఇప్పటికీ దాదాపు 22 మంది నిందితులుగా చేర్చారు. ఇందులో ప్రధాన నిందితులు లక్ష్మీనారాయణ ఇప్పటికే అరెస్ట్ చేశారు. అయితే ఈ వ్యవహారం సంబంధించి, ఈ స్కామ్ సంబంధించి అసలు 1800 కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఎలా మళ్లించారు, ఏ విధంగా వాడారు అనే విషయం తెలుసుకునేందుకు ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినట్టు సిసిఎస్ పోలీసులు చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యవహారం సంబంధించి బాధితులకు న్యాయం చేసే విధంగా ఒక ప్రత్యేక బృందం వేసి ఆ మేరకు న్యాయం చేస్తామని అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా సాహితీ ఇన్ఫ్రా పేరుతోటి 1800 కోట్ల రూపాయలు వసూలు చేసిన నిధులకు సంబంధించి సమగ్ర దర్యాప్తు చేస్తామని అధికారులు చెప్తున్నారు. Santosh.
Right, thank you Ramesh.